Hi friends, Israel Iran మధ్య యుద్ధము ఎక్కువ కాలం గనక కొనసాగిందంటే ప్రపంచవ్యాప్తంగా పడే ప్రభావం ఏంటి, america మీద పడే ప్రభావం ఏంటి, భారతదేశం మీద పడే ప్రభావం ఏంటి, ఈ వీడియోలో మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికొస్తే ప్రపంచం మీద ఎలాంటి ప్రభావాన్ని ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం చూపించబోతోంది అంటే ఫస్ట్ పాయింట్ అండి, ఇరాన్ ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసే కంట్రీ. ఆయిల్ ప్రొడక్షన్ చాలా అద్భుతంగా ఉంటుంది ఇరాన్లో. మరి ఈ సంఘర్షణ ఎప్పుడైతే మొదలయ్యిందో ఆయిల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి. అన్నట్టు స్ట్రైట్ ఆఫ్ హార్మెజ్ అని చెప్పి అంటాం, ఒక జలసంధి అన్నమాట, ఒక షిప్పింగ్ మార్గం. దాన్ని గనక ఇరాన్ మూసేసిందనుకోండి, మొత్తం ప్రపంచ చమురు సరఫరాల్లో తీవ్రమైన ఆటంకాలు ఏర్పడతాయి. ఆల్రెడీ ఇరాన్ ఆలోచిస్తోంది ఆ స్ట్రైట్ ఆఫ్ హార్మజ్ అంటే ఆ షిప్పింగ్ మార్గాన్ని మూసేయాలి అని చెప్పి థింక్ చేస్తోంది వాళ్ళ సెక్యూరిటీ కోసం. దానివల్ల అంతర్జాతీయంగా ఆయిల్ ధరలు గణనీయంగా పెరుగుతాయి. సో ఇది గ్లోబల్ ఇన్ఫ్లేషన్ను పెంచుతుంది, ఆర్థిక అభివృద్ధి చాలా దేశాలది మందగించిపోతుంది. ఇక రెడ్ సీ అలాగే సూయజ్ కెనాల్ లాంటి ఇతర వాణిజ్య మార్గాలను హౌతీలు గనక దాడులు చేస్తూ ఆటంకం కలిగించారనుకోండి, ఎందుకంటే డెఫినెట్గా ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఎక్కువ కాలం కొనసాగితే ఇంకా అక్కడక్కడ మిగిలి ఉన్నటువంటి హౌతీలు వాళ్ళ దాడులు పెరిగే అవకాశం అనేది ఉంది అనేది అంతర్జాతీయంగా ప్రతి విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో ఇది గ్లోబల్ సప్లై చైన్ మేనేజ్మెంట్ మొత్తం దెబ్బతీసే విధంగా ఈ Red Sea and Suez Canal దారుల్లో చాలా చాలా సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా మిడిల్ ఈస్ట్లో ప్రాంతీయ అస్థిరత కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ అరేబియా, అలాగే UAE, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క యుద్ధ ప్రభావం చాలా చాలా తీవ్రంగా పడబోతోంది. ఆయా ప్రాంతాలలో ప్రమాదం కూడా పెరగబోతోంది. ముఖ్యంగా హెజ్బొల్లా, హౌతీలు, అలాగే ఇరాన్కు మద్దతుగా ఉండే ఇరాక్ అండ్ సిరియాలో ఉండే ప్రాక్సీ సమూహాలు, ఇవన్నీ అండి వాటి వాటి దాడులను పెంచుకుంటూ వెళ్ళాయనుకోండి, చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో చాలా చాలా సమస్యలు వచ్చేస్తాయి. ఇక ఇరాన్ ఒకవేళ తన న్యూక్లియర్ కార్యక్రమాన్ని గనక వేగవంతం చేసిందనుకోండి, డెఫినెట్గా ఇతర దేశాలు కూడా న్యూక్లియర్ ఆయుధాలను పెంచుకోవాలి అనే ఆ రేసులో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అది గ్లోబల్ సెక్యూరిటీకి తీవ్రమైనటువంటి ముప్పు కలిగిస్తుంది. ఇంకోటి ఏంటంటే అండి, ఇజ్రాయెల్ దాడులు చేసే ముందే చెప్పింది, ఇరాన్ న్యూక్లియర్ కార్యక్రమాన్ని మేము అడ్డుకుంటాము, అందుకే వాళ్ళ న్యూక్లియర్ కార్యక్రమం ఎక్కడైతే జరుగుతోందో ఆ సైట్స్ మీద, యురేనియం నిల్వలు ఉన్నటువంటి గోడౌన్స్ మీద, యురేనియం శుద్ధి కర్మాగారాల మీద మేము దాడులు చేస్తున్నామని చెప్పి ఇజ్రాయెల్ చెప్తోంది. అయితే తాత్కాలికంగా ఇజ్రాయెల్ ఒకవేళ ఇరాన్ మీద ఇలాగే దాడులు చేస్తూ న్యూక్లియర్ కార్యక్రమాన్ని టెంపరీగా ఆగిపోయేలా చేసినప్పటికీ ఇరాన్ ఏమీ తగ్గేలాగా కనిపించట్లేదు. ఎందుకంటే ఇరాన్ చాలా రహస్యంగా తమ న్యూక్లియర్ కార్యక్రమాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయొచ్చు. ఎందుకంటే ఇరాన్ ఇప్పటికే వాళ్ళ దేశంలో అండర్ గ్రౌండ్లో చాలా చాలా అడుగుల లోతున రకరకాల ప్రాంతాలలో ఈ న్యూక్లియర్ కార్యక్రమాన్ని ముందు కొనసాగిస్తోంది అన్న చర్చలు అంతర్జాతీయంగా ఉన్నాయి. సో ఇరాన్ వాళ్ళ కార్యక్రమాన్ని ఎక్స్పిడైట్ చేసే అవకాశం ఉంది. సో దానివల్ల ఇది ప్రాంతీయ న్యూక్లియర్ ఆయుధాల యొక్క రేసును పెంచే అవకాశం ఉంటుంది. ఇక ఇరాన్ న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ఒప్పందం నుంచి కంప్లీట్గా బయటకు వచ్చేస్తే, ఉపసంహరించుకుంటే అది ప్రపంచవ్యాప్తంగా న్యూక్లియర్ స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది. గ్లోబల్ ట్రేడ్ డిస్రప్షన్ అనేది మనం క్లియర్ కట్గా చూడొచ్చు. ముఖ్యంగా Red Sea, Strait of Hormuz ఆ మార్గాలు గనక ఇరాన్ మూసేసిందనుకోండి, global trade, supply chain management మొత్తం దెబ్బతింటాయి. దానివల్ల షిప్పింగ్ ఖర్చులు పెరుగుతాయి. దానివల్ల అన్ని దేశాలలోనూ వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతాయి. సో ఎవరి మీద భారం పడుతుంది? ఫైనల్గా సామాన్యుడి మీద భారం పడుతుంది. america మీద ప్రభావం ఎలా ఉంటుంది అంటే సైనిక జోక్యం అనేది చాలా చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఇజ్రాయెల్కు america బలమైన మిత్రదేశం కాబట్టి ఈ సంఘర్షణ కనుక దీర్ఘకాలం కొనసాగితే america సైనిక జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం రావచ్చు. ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతున్న మాటలు అవన్నీ చూస్తూ ఉంటే ఒకవేళ america సైనిక జోక్యం గనక చేసుకుందనుకోండి, అప్పుడు మళ్ళీ అమెరికన్ దళాలు ఇరాన్లో ఉండే ఆ ప్రాక్సీ సమూహాలతో పోరాడాల్సి వస్తుంది, సిరియాలో ఉండే ప్రాక్సీ సమూహాలతో పోరాడాల్సి వస్తుంది, సిరియాలో ఉండే ప్రాక్సీ సమూహాలతో పోరాడాల్సి వస్తుంది. సో ఆ సమూహాలు కూడా మళ్ళీ అమెరికన్ దళాలను టార్గెట్ చేస్తూ దాడులు చేయడము, సేమ్ ఆఫ్ఘనిస్తాన్లో, ఇరాక్లో ఎలాగైతే జరిగిందో అలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే అమెరికన్ సైనికులకు ప్రమాదం వాటిల్లేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మిడిల్ ఈస్ట్లో యుద్ధాలను ఆపేయాలి అని చెప్పి ఆయన మాటలలో కోరుకుంటున్నప్పటికీ ఇరాన్ చేసే ప్రతీకార దాడులు, లేకపోతే ఇజ్రాయెల్ యొక్క అభ్యర్థనలు అమెరికాను ఒక సంఘర్షణ లోపలికి నెట్టే అవకాశం ఉంది. సో america కూడా ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏం చేయాలి అర్థం కానటువంటి పరిస్థితుల లోపలికి వెళ్ళిపోతుంది. ఆర్థిక పరిణామాలు కూడా అండి చాలా దారుణంగా ఉంటాయి USA లో. USA స్టాక్ మార్కెట్లో అస్థిరత పెరగవచ్చు. ఇన్వెస్టర్స్ ఇక సురక్షితమైన ఆస్తులైనటువంటి గోల్డ్ మీద కానీ బాండ్ల మీద కానీ USA లో మళ్ళీ అవకాశం ఉంది. ఆయిల్ ధరల పెరుగుదల వల్ల అమెరికన్ వినియోగదారులపై ప్రభావం చూపిస్తుంది. ఇది USA లో ఇంధన ఖర్చులను అలాగే రవాణా ఖర్చులను విపరీతంగా పెంచుతుంది. దానివల్ల USA లో కూడా అండి ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరిగే అవకాశం ఉంది ఎక్కువ కాలం యుద్ధం కొనసాగితే. ఇక డిప్లొమాటిక్ సవాళ్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇరాన్తో న్యూక్లియర్ ఒప్పందం కోసం డొనాల్డ్ ట్రంప్ చేసే డిప్లొమాటిక్ ప్రయత్నాలన్నీ కూడా ఈ దాడుల వల్ల విఫలమైపోయాయి. సో ఇది america ఇరాన్ సంబంధాలను మరింతగా దిగజార్చే అవకాశం ఉంది. ఇప్పటికే america ఇరాన్ మధ్య సంబంధాలు అంతంత మాత్రంగా ఉన్నాయి, పూర్తిగా క్షీణించి దిగజారిపోయే అవకాశం ఉంది. సో రెండు దేశాలు ఇక భవిష్యత్తులో భయంకరమైన శత్రు దేశాల్లాగా మారే అవకాశం ఉంది, america అండ్ ఇరాన్. ఇక america ఇజ్రాయెల్కు ఒక పక్క మద్దతిస్తూనే ఇంకోవైపు చూస్తే ఇరాన్తో సంపూర్ణంగా యుద్ధాన్ని నివారించడానికి ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఓ పక్క ఇరాన్కు స్ట్రాంగ్గా చెప్తుండాలి, మరో పక్క వీళ్ళు ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తూనే ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది america ది. అంటే ఈ బ్యాలెన్సింగ్ యాక్ట్ అన్నది చాలా చాలా ఛాలెంజింగ్గా ఉంది america కు. మరి డొనాల్డ్ ట్రంప్ ఎట్లా హ్యాండిల్ చేస్తాడనేది పెద్ద ప్రశ్న. ఇక మన భారతదేశం విషయానికి వస్తే, భారతదేశం నేను 2-3 రోజుల క్రితమే చెప్పాను, మనం మన భారతదేశంలో ఉపయోగించే ఆయిల్లో 85% దాదాపు మనం దిగుమతి చేసుకుంటూ ఉన్నాం వేరే వేరే దేశాల నుంచి. ఒకవేళ ఇరాన్ కనుక స్ట్రైట్ ఆఫ్ హోర్ముజ్ అది కనుక మూసేసిందంటే మన పరిస్థితి ఎలా ఉంటుందంటే దాదాపు 2/3 అంటే 2/3 వంతు క్రూడ్ ఆయిల్, అలాగే సగం LNG దిగుమతులు మొత్తం దిగజారిపోతాయి. సో ఈ మార్గం కనుక ఇరాన్ అక్కడ మూసేసిందంటే భారతదేశంలో ఆయిల్ ధరలు విపరీతంగా పెరుగుతాయి. ఆయిల్ అంటే పెట్రోలు, డీజిలు ఇవన్నీ ధరలు విపరీతంగా పెరుగుతాయి. సో that భారతదేశంలో ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతుంది, ఆర్థిక అభివృద్ధి దెబ్బతింటుంది భారతదేశంలో. అలాగే ఒక్క బ్యారెల్ చమురు ధర $10 పెరిగింది అనుకోండి, భారతదేశం యొక్క కరెంట్ అకౌంట్ డెఫిసిట్ 30 నుంచి 40 బేసిస్ పాయింట్స్ పెరుగుతుంది అనేది ఎకనామిక్స్లో ఆల్రెడీ ప్రూవ్ అయినటువంటి థియరీ ఉంది. అలాగే ఇన్ఫ్లేషన్ బ్యారెల్ చమురు ధర $10 పెరిగితే భారతదేశంలో ఇన్ఫ్లేషన్ 20 నుంచి 30 బేసిస్ పాయింట్స్ పెరుగుతుంది అనేది ఆల్రెడీ ఇంతకుముందు ప్రూవ్ అయ్యింది. సో మళ్ళీ అలాంటివి జరిగే అవకాశం ఉంది. వాణిజ్యంలో ఆటంకాలు ఏర్పడే అవకాశం మనకుంది. మన భారతదేశం నుంచి వెళ్లే షిప్స్ రెడ్ సీ అలాగే సూయజ్ కెనాల్ మార్గాల గుండా వెళ్ళి ఎగుమతులు చేస్తూ ఉంటాయి. దాదాపు 34% భారతదేశం చేసే ఎగుమతులు రెడ్ సీ నుంచి సూయజ్ కెనాల్ నుంచి వెళతాయి. అవన్నీ కూడా యూరప్కు, america కు వెళతాయి. ఆ మార్గాల్లో ఆటంకాలు వచ్చాయంటే షిప్పింగ్ కాస్ట్స్ 15 to 20% దాకా పెరిగే అవకాశం ఉంటుంది. చుట్టూ తిరిగి వెళ్లాల్సి ఉంటుంది. సో దానివల్ల ఎగుమతిదారుల యొక్క లాభాలు అనేవి తగ్గుతాయి. అంటే భారతదేశంలో ఉండే వ్యాపారులు వాళ్ళు చాలా చాలా తక్కువ లాభాలను చూడాల్సినటువంటి అవసరం వస్తుంది. వాళ్ళు ధరలు పెంచి ఎండ్ యూజర్కి అక్కడ యూరోప్లో, america లో అమ్మారనుకోండి, వాళ్ళు కొనరు. ఎందుకు కొంటారు? సో ఫైనల్గా నష్టం భారతదేశంలో ఉండే వ్యాపారులు భరించాల్సినటువంటి అవసరం వస్తుంది. అలాగే ఇరాన్ భారతదేశ టీ ఎగుమతులకు సంబంధించి చూస్తే అండి, 2024లోనే 4.91 మిలియన్ కిలోల టీ ఎగుమతి చేసింది. ప్రధానమైన మార్కెట్ భారతదేశ టీ ఎగుమతులకు సంబంధించి చూస్తే ఇరాన్ అంత ఛాయ్ తాగుతుంది భారతదేశాన్ని. ఈ సంఘర్షణ వల్ల భారతదేశం చేసే టీ ఎగుమతులు బాగా దెబ్బతింటాయి. అలాగే ఇజ్రాయెల్కు భారతదేశ ఎగుమతులు 2024-25 పోయిన ఫైనాన్షియల్ ఇయర్లో చూస్తే 2.1 బిలియన్ డాలర్లకు పడిపోయాయి ఇజ్రాయెల్కు చేసేటటువంటి ఎగుమతులు. ఇది మరింతగా పతనమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే India Middle East Europe economic corridor IMEC అంటాం, అంటే ఒక స్ట్రాటజిక్ ప్రాజెక్ట్, ఇది లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్, దాని మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఈ ఇజ్రాయెల్ ఇరాన్ సంఘర్షణ వల్ల ఆ ప్రాజెక్ట్ డిలే అయ్యే అవకాశం ఉంది, లేకపోతే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్గా భవిష్యత్తులో రద్దయ్యే అవకాశం కూడా ఉంది, చెప్పలేం. ఇరాన్లో చబహార్ పోర్ట్ డెవలప్మెంట్ చేస్తోంది భారతదేశం, సో అది బాగా మందగించే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ భారతదేశానికి ప్రధానంగా ఆయుధాల సరఫరాదారు. అలాగే ఇప్పుడు ఈ సంఘర్షణ జరుగుతోంది కాబట్టి ఇంకా రక్షణ సహకారాన్ని ప్రస్తుతం ఆటంకపరిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇరాన్ మీదకి ప్రయోగించడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలను వాడాల్సి వస్తుంది. ఆ ఆయుధాలన్నీ రోజు అయిపోతూ ఉంటాయి. మళ్ళా america వాళ్ళకి సరఫరా చేస్తూ ఉన్నప్పటికీ భారతదేశం యొక్క టెక్నాలజీని అవన్నీ కూడా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు ఇజ్రాయెల్ వాళ్ళు. ఇరాన్ నుంచి మన భారతదేశానికి రావాల్సిన రక్షణ రంగ ఉత్పత్తులు అవన్నీ డిలే అయ్యే అవకాశం అయితే డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకే అవసరం వచ్చింది కదా ఇప్పుడు యుద్ధము. ఇక భారతీయ పౌరుల భద్రతకు సంబంధించి మనం చూస్తూనే ఉన్నాం. ఇరాన్లో చదువుకునే భారతీయ విద్యార్థులు, ముఖ్యంగా మెడిసిన్ చదివే విద్యార్థులు ఈ సంఘర్షణ వల్ల చాలా చాలా ప్రమాదంలో ఇరుక్కున్నారు. భారత ప్రభుత్వం ఇప్పటికే ఫస్ట్ విమానంలో 100 మంది విద్యార్థులను తీసుకొని వచ్చింది. ఆ తర్వాత మరికొంతమందిని తీసుకొని వస్తోంది. దాదాపు 1000 మంది విద్యార్థులను ఇరాన్ నుంచి భారతదేశానికి తీసుకురావడానికి ఇరాన్ గగనతలాన్ని ఓపెన్ చేసింది మనం చూడొచ్చు. బట్ ఓవరాల్గా ఇంకా భారతీయ పౌరుల భద్రత ప్రశ్నార్థకంగా మారుతుంది. వాళ్ళందరినీ సక్సెస్ఫుల్గా తీసుకురావాలంటే ఇదో పెద్ద ప్రాజెక్ట్ అనమాట. ఆల్రెడీ ఆపరేషన్ సింధు అని చెప్పి మొదలెట్టారు. ఇక భారతదేశంలో స్టాక్ మార్కెట్ ఇప్పటికే ఒడిదుడుకులను ఎదుర్కొంటోంది ఈ సంఘర్షణ వల్ల. ఇన్వెస్టర్స్ అండి సురక్షితమైనటువంటి ఆస్తులు బంగారం వైపు అటు మళ్ళుతూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుందంటే బంగారం ధరలకు విపరీతంగా రెక్కలొచ్చేసి గరిష్ట స్థాయికి వెళ్ళిపోతూ ఉన్నాయి. యుద్ధాలు ఎప్పుడైతే మొదలవుతాయో బంగారం యొక్క ధర విపరీతంగా పెరిగిపోతూ వెళుతూ వస్తుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. దీర్ఘకాలికంగా జరిగే ఈ సంఘర్షణ గ్లోబల్ ఇన్వెస్టర్స్ యొక్క సెంటిమెంట్ని దెబ్బతీస్తుంది, దేని మీద అయినా సరే ఇన్వెస్ట్ చేయాలి అంటే. అలాగే భారత ఈక్విటీల నుంచి మూలధనాన్ని సురక్షిత ఆస్తుల వైపు మళ్లిస్తుంది. చాలా చాలా తేడాలు మనం ఆర్థికంగా చూడొచ్చు. సో ఎక్కువ కాలం ఇది కొనసాగకూడదు అన్నది సామాన్యుని యొక్క ఆలోచన. అదే విషయం. ధన్యవాదాలు.